హాయ్ అండి, welcome to my channel Smart Siri vlogs. ఈరోజు వచ్చేసి మీకు మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. అయితే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, నేనైతే నాలుగు కొబ్బరికాయలు తీసుకున్నా. వాటిని వచ్చేసి ఇలా ఒలిచేసి ఈ విధంగా ముక్కలు కొట్టుకుని దాన్ని కూర తీసుకొని అంటారు కదా, ఈ విధంగా. మీరు ఇలా ఇది లేకపోతే ముక్కలు చేసేసుకొని మిక్సీలో కచ్చపచ్చ పట్టుకుంటే చాలు. చూసారు కదా, నాకు నాలుగు కొబ్బరికాయలు తురుము పెద్ద మనం భోజనం చేసే ప్లేట్ ఉంది కదా, దానిలో వచ్చింది. ఇక్కడ వచ్చేసి అరకిలో బెల్లం తీసుకున్నాను. ఇంకా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకున్నాను. చాలా మూడు ఇంగ్రీడియంట్స్ చాలా హెల్దీ కదండి. అలానే మంచి ఫ్లేవర్ కోసం నాలుగైదు యాలకులు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నువ్వుల్ని పెనం హీట్ అయిన తర్వాత దానిలో ఓన్లీ నువ్వులు వేసుకుని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, కొబ్బరి పువ్వు, అది కూడా వేసేసుకొని అది కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది ఏంటంటే ప్రాసెస్ అనేది తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఏమాత్రం వదిలేసినా అది అడుగంటుకుపోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొబ్బరి పువ్వు ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మంచి స్మెల్, లడ్డు అనేది మంచి స్మెల్ వస్తుంది. నేను ఆ పువ్వులోకి బెల్లాన్ని ఈ విధంగా గిన్నెలోనే పెట్టేసుకుని రాడ్తో దాన్ని కొట్టుకున్నాను, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు అయితే కదా. చూసారు కదా, మంట అనేది అంత స్లో ఫ్లేమ్లో ఉండాలి. ఈ ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా అదే ఫ్లేమ్లో ఉంచుకోవాలి. చూసారు కదా, పువ్వు వేగిన తర్వాత దానిలో వచ్చేసి బెల్లం వేసాను. బెల్లం కరగడానికి ఒక టీ గ్లాస్, ఆ కప్పు టీ గ్లాస్ వాటర్ అంతే అండి వేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలామంది వచ్చేసి బెల్లం పాకం పట్టి అలా కూడా చేసుకుంటారండి. అప్పట్లో నానమ్మలు అమ్మమ్మలు ఈ విధంగా చేసేసేవారు అన్నమాట. చాలా అంటే ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత రాని వాళ్ళైనా ఈజీగా సింపుల్గా చేసుకునే మెథడ్ అంటే నాకు తెలిసి ఇదే. ఎందుకంటే మనం పాకం పట్టి పాకం వచ్చిందా లేదా చూసుకొని మళ్ళీ అది బాగా కొంచెం మంట ఎక్కువైనా పాకం అనేది గట్టిపడిపోయి అలా వస్తుంది కదా. ఇలా అనుకోండి, ఎంత రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం కజ్జికాయలు చేసుకుంటాం కదా, దానికి యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం వచ్చేసి లడ్డు చుట్టుకుంటాం కాబట్టి ఇది మనకి ఉండవ్వాలి. చూసుకో మధ్య మధ్యలో చూసుకోవాలి. నేను చూసుకుంటున్నాను కదా, ఆ విధంగా ఉండవుతుందా లేదని చూసుకుంటే మీకు అర్థమైపోతుంది అనమాట. పట్టుకోగానే కొంచెం జిగురులా తగులుతుంది చేతికి. చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చి ఆ నువ్వులేమో వైట్గా కనబడి ఆ విధంగా చూసుకోవాలన్నమాట. ముందు చేతి తడుపుకోవాలి, లేకపోతే చాలా కాలుతుంది. అదిగోండి చూసారు కదా, ఉండైతే అవుతుంది. అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్ చేసి పెడితే చాలా బాగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడ్డారు ఈ లడ్డు. మేము కూడా చిన్నప్పుడు చాలా తినేవాళ్ళమండి ఇలా ఉత్తిగా కొబ్బరిలో పచ్చి కొబ్బరిలో బెల్లం పెట్టుకుని తిని అలా. ఇప్పుడు నేను దానిలో నుంచి ప్లేట్లో వేసుకున్నాను, ఎందుకంటే చల్లార చల్లారుతుంది కదా. వేసుకుని కొంచెం చల్లారినాక చుట్టుకోవాలి. నేనైతే నాకు భయం వేసి వేడివేడిగానే చుట్టేస్తున్నాను, మళ్ళీ ఆరితే లడ్డు అవ్వదేమన్న భయంతో. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారు కదా, చాలా బాగా వస్తుంది, జ్యూసీ జ్యూసీగా. ఆ నువ్వులేమో పైన డెకరేషన్ లాగా చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. అలానే టేస్ట్. యాలకుల పొడి కూడా దించుకునే ముందు చల్లుకోవడమే. ఆ వీడియో వచ్చేసి స్కిప్ అయిపోయింది, ఏమనుకోకండి. చూసారు కదా, ఆ విధంగా అంతే. అలా ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూలు చుట్టేసుకోవాలి. నాకు తెలిసి ఈ వీడియో చూసి ఎంత రాని వాళ్ళైనా చాలా సింపుల్గా చేసుకుంటారు అని అనుకుంటున్నాను. అక్కడ చూసారా, నా చేతులు పింక్ కలర్లోకి వచ్చేస్తున్నాయి వేడికి. అయినా అలానే చుట్టేస్తున్నాను వేడి వేడిగా ఉండగానే. మీరు కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటూ చుట్టుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ నెయ్యి రాసుకుంటే ఆయిల్ అయిపోయి ఎక్కువ అయిపోతుంది కదా. ఆల్రెడీ కోకోనట్ లడ్డు అనేసరికి ఆయిల్ వస్తుంది, చూస్తున్నారు కదా మీరు. చూడండి లడ్డూలు అనేవి ఎంత బాగా వచ్చినాయి అంటే అసలు ఎంత బాగున్నాయి. మీకు కనుక ఈ లడ్డులు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. మీకు ఏమేమి రెసిపీస్ కావాలో నాకు కామెంట్లో మెన్షన్ చేస్తే కంపల్సరీ మీకోసం నేను అవి చేస్తాను. నాకు వచ్చిన నేర్చు రాకపోయినా నేర్చుకుని మరీ చేస్తాను, ఓకేనా? ఇంకా ఆ విధంగా లడ్డులన్నీ అలా చుట్టేసుకోవడమే.
అంతే చూస్తున్నారు కదా వీడియోలో. అలా చిన్న చిన్న లడ్లు అయితే పిల్లలు తినడానికి బాగుంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఒక లడ్డు ఇచ్చారంటే పిల్లలకి నిజంగా బ్లడ్ బాగా పడుతుందండి. అలానే వాళ్ళ ఎముకలు కూడా చాలా బలం బలం వస్తుంది. ఎదిగే పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెట్టడం చాలా మంచిది కదా. ఇలా అయితే ఇష్టపడి తింటారండి పిల్లలు. చూసారు కదా, నేనైతే మొత్తం కొబ్బరి నూస అంతా లడ్డూలు చేసేసుకున్నాను. నాకైతే చాలానే లడ్డూలు వచ్చినాయి. అరకిలో బెల్లం, నాలుగు కొబ్బరికాయలు. చూసారు కదా, చాలా టేస్టీ టేస్టీగా హెల్దీ హెల్దీ కొబ్బరి లడ్డు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? లాస్ట్కి నా చేతిలో అయితే ఎంత రెడ్గా అయిపోయింది. అవి పాడవకుండా ఉండాలంటే టూ త్రీ డేస్ బయట ఉంచుకున్నా ఏమవుదండి. ఇలా గాలి తగలకుండా ఒక డబ్బాలో పెట్టుకుని మూత పెట్టేసుకోవడమే. చూసారు కదా. ఓకే అండి, మరో కొత్త రెసిపీ మీకోసం.